Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మెంతికూరతో ఎగ్గు మసాలా చేస్తున్నానండి, కర్రీ. ఇది బాల్కనీలోనే పోసాను నేను, షార్ట్లో పెట్టాను. మరే దాంట్లోనే చెట్లు చూడండి ఎంత బాగా వచ్చాయో. మెంతులు పోసానండి, చాలా 20 రోజులకే బాగా వచ్చేసిందండి. విధంగా దీన్ని ఒలుచుకోవాలి, లేతాకే కదా, కాడలు కూడా వేసేసుకోవచ్చు ఇట్లా. తర్వాత నాకు ఇంత ఆకు వచ్చింది, ఈ విధంగా ఒలుచుకోవాలా. కాడలతోనే వేసాను నేను, ఎందుకంటే లేతాకు కదా, అందుకని. ఇది బాగా వాటర్ పోసి ఇసుకుంటుంది, 2-3 సార్లు కడుక్కోవాలా, ఆకని కడుక్కోవాలా. కడిగి ఒక గిన్నెలో పెట్టుకున్నాం. నేనైతే 3-4 సార్లు కడిగాను ఇసుకుంటుందని. ఇవి ముందుగానే ఉడకబెట్టి ఆడ పెట్టుకున్నానండి పక్క నేను. ఎగ్స్ ఇట్లా ఒలిచేసుకొని, ఎగ్స్ ఒలిచి ఆడ పెట్టుకున్నాం కదా, పక్కన పెట్టుకున్న తర్వాత బాండిల్ పెట్టి దీంట్లోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా హీటెక్కిందాక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసాను. ఇదండి 2-3 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం. మీకు కావాలంటే 5-6 కూడా కట్ చేసుకోండి. ఒక 3 మిర్చి కట్ చేసుకున్నాను. ఇందులో ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఫ్రై అయింది చూడండి. పచ్చిమిర్చి ముందు వేసుకుంటేనే ఫ్లేవర్ అండి కర్రీకి అనేది. మీడియం సైజు ఉల్లిగడ్డ సన్నంగా కట్ చేసుకున్నాను, ఇందులో వేసేసుకున్నాం. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత గోల్డ్ కలర్ వచ్చినాక ఉల్లిగడ్డ 2 అల్లం పేస్ట్ అండి. ఇదండి, ఇది కొంచెం బాగా తర్వాత మీడియం సైజు టమాటాలు 2 కట్ చేసి మిక్సీకి వేసానండి. ఇది కూడా దీంట్లో పోసేసుకున్నాం. ఇదండి, ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలా చూడండి, ఉడుకుతుంది చూడండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇది ఎత్తి ఇందులో వేసేసుకోవాలా. గెరిటతో బాగా కలుపుకొని సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలా. నేనైతే ఒక స్పూనే వేసాను. ఉప్పు గెరిటతో బాగా ఇవి మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. లేకపోతే అప్పుడే చూడండి కొంచెం ఉడికిపోయినట్టే అనిపిస్తుంది. నా మసాలా వేగేదానికి 10 నిమిషాలు పట్టింది. గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని మసాలా అనేది బాగా ఫ్రై చేసుకోవాలా. ఇదండి, గెరిటతో అప్పుడప్పుడు ఇది కలుపుకుంటూ ఉండాలా. ఆల్మోస్ట్ నాకు ఉడికిపోవచ్చేసింది. ఇప్పుడు కారం వేసుకున్నాము. మనము పచ్చిమిర్చి వేసాం కదా, సరిపోయినంతే కారం వేసుకోవాలా. నేనైతే ఒక స్పూనే వేస్తున్నాను, మేము కారం బాగా తక్కువ తింటామండి. 1 టేబుల్ స్పూను ధనియాల పొడి. ఇట్లా గెరిటతో కలుపుకోవాలా. ఆకు లేతాక వేయాలి, అప్పుడు బాగా ఉడికిపోయింది.
పొడి వేసిన ఒక నిమిషం తర్వాత బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఒక చిన్న గ్లాసు నిండా వాటర్ పోసాను. మిక్సీ గిన్నెలోనే టమాటా వేసాను కదండి, ఆ టమాటా ఉందని దీంట్లోనే పోసాను. మిక్సీ గిన్నెలోనే నీట్గా వచ్చేస్తుందని గెరిటతో ఇప్పుడు ఇట్లా కలుపుకోవాలా. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో కొన్ని కూడా వాటర్ పోసుకోవచ్చండి. నేను చిన్న గ్లాసు పోసి మళ్ళీ ఇంకో కొన్ని కూడా వేసాను. గ్రేవీ అంత ఎక్కువ వాటర్ పోస్తే బాగుంది, ఇట్లానే ఉండాలండి. ఇట్టుంటేనే మీకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఎగ్గు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఇది ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలా. పెట్టుకుంటే దీంట్లోకి అంత కారం ఉప్పు అంతా దాంట్లో పోతుంది. అన్ని ఎగ్స్ కూడా ఈ విధంగానే ఘాట్లు పెట్టుకొని ఇట్లా గెరిటతో బాగా ఎగ్కి బాగా కారం ఉప్పు అవన్నీ ఈ గ్రేవీ అంతా పడేలాగా బాగా కలుపుకోవాలండి. ఇదండి, ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టుకుంటే ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం.
ఏం తిన్నావనే?
ఇదండి, ఇప్పుడు మూత తీసి 10 నిమిషాలు అయింది. మూత తీసి చూద్దాం, ఉడికిపోయింది. ఒక టేబుల్ స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. మనకి కస్తూరి మేతి పొడి అది ఉన్నా వేసుకోవచ్చు, లేకపోతే కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమేనండి. ఇంతేనండి, సూపర్గా ఉంటుంది ఈ కర్రీ అనేది. రెడీ అయిపోయింది చూడండి. ఇంతేనండి, ఇదే విధంగా చేసుకోండి, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి మెంతు ఎగ్ మసాలా. ఈ విధంగా చేసి చూడండి, మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్.